One two three start. అరే నాకిరా నాకిరా నాకిరా.
నాకు నాకు అది నాకి ఈ నాకి ఇది
అరే రే షిట్, దీంతో ఎలా రా? Okay, one two three start. నీ టైం స్టార్ట్. థర్టీ సెకండ్స్ మాత్రమే. ఓ థౌజండ్ అయితే వచ్చింది. అరే కింద పడిపోయింది, కింద పడిపోయింది. టైం అయితే ఇంకా ఉంది. తీ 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 తీ. లెవెన్ ట్వెల్వ్ సెకండ్స్ కాడికి వచ్చినావు. ఇంకో ఫైవ్ హండ్రెడ్ కూడా వచ్చింది. తొందరగా తొందరగా. అరే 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 అరే, last ten seconds, last ten seconds. Time అయిపోతుంది, తొందరగా టైం అయిపోతుంది. అరే లాస్ట్ వచ్చినాయి, అవి తీసుకో. లాస్ట్ టూ సెకండ్స్, వన్, అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయింది. ఎన్ని డబ్బులు తీసేవాళ్ళు లెక్క పెడదాం ఇప్పుడైతే. Thousand, two thousand, three thousand, four thousand rupees. అమ్మా ఎవరు బీట్ చేస్తారో చూద్దాం నిన్నైతే. స్టార్ట్ పెట్టు. అరే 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 తాపితోటి, అరే హైయెస్ట్ వీందే అయ్యేటట్టుంది. తీ తీ పైనకి తీయాలి, ఇంకా కిందనే కాదు. థర్టీ సెకండ్స్లో మొత్తం తీసుకుంటావా ఏంట్రా బిట్టు డబ్బులు? అరే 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 ఓకే ఓకే, ఇప్పటి వరకు అయితే చాలానే వచ్చింది వీడికైతే.
అరే
తీరా తీ. లాస్ట్ టెన్ సెకండ్స్ రా బిట్టు, లాస్ట్ అయిపోతుంది, టైం అయిపోతుంది రా రే, టైం అయిపోతుంది ఫాస్ట్.
అరే పైసలు చేతులు వస్తలేవు.
బాగానే తీసుకున్నావులే, తీ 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 fast fast. Time up time up time up time up time up.
oh
రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు. Mummy six thousand rupees.
One two three start.
ఏ వచ్చింది. అరే అరే అరే
సరే ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చింది.
వస్తుందిరా.
ఓ ఓ కింద పడ్డది
క్యాచ్, ఏ క్యాచ్ పట్టిన. ఇంకొక ఫైవ్ హండ్రెడ్.
ఇంకా.
ఆహా వావ్, దీంతో రాదనుకున్నా.
ఓ
అరే వచ్చిందిరా. ఎన్ని సెకండ్స్? ఓ ఇంకా టెన్ సెకండ్స్ ఉన్నాయి.
టెన్ సెకండ్సే.
తీస్తా, మొత్తం తీస్తా. ఆహా అరే అరే లాస్ట్ ఫైవ్ సెకండ్స్.
తీయే తీయే ఇంకా రాలే రాలే రాలే.
అరే ఒక్కటైనా. అరే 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 అరే
అయిపోయింది అయిపోయింది, టైం అయిపోయింది టైం అయిపోయింది.
thousand, two thousand, three thousand, four thousand five hundred, four thousand five hundred rupees.
Three thousand four thousand five thousand.
One two three start. నీ టైం స్టార్ట్. వచ్చింది. ఒరే చాలానే వచ్చింది. అర్రే
పెద్ద అమౌంటే.
నిన్ను దాటిందిరా బిట్టు ఆల్రెడీ. అరే అరే
ఓ
మొత్తం ఇంకా చాలా టైం ఉన్నది.
అబ్బా ఓ నాకన్నా దట్టింది.
అయిపోయిందిరా బిట్టు నీది. Okay last ten seconds, time అయిపోతుంది తొందరగా, టైం అయిపోతుంది తొందరగా, టైం అయిపోయింది.
గిరి గిరి మొత్తం రాదు రాదు. ఓ
Last three seconds, two seconds అయిపోయింది, టైం అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయింది. అవి తీయలే. Thousand, two thousand, three thousand, four thousand, five thousand, six thousand, seven thousand, eight thousand, nine thousand. ఓ తొమ్మిది వేల రూపాయలు. వా కంగ్రాచులేషన్స్ బిట్టు.
ఓకే, నాన్న పవర్తో ఎంత తీస్తాడో చూద్దాం. స్టార్ట్ నా, నీ టైం అయితే. చేత్తో పట్టుకోవద్దు, పైనకి. ఓకే ఓకే, అరే మెల్ల మెల్ల అది. అరే మొత్తం వేస్ట్ అయింది. మెల్ల పైనకన్నా వస్తుంది, పైనకన్నా పైనకి.
రావట్లేదు.
ఓ ఓ హైయెస్ట్. టైం అయిపోతుంది, తొందర చేతిలో తీసుకో.
ఇంకా ఇంకా.
అంతే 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 అంతే. Last last ten seconds. Time అయిపోతుంది, తొందరగా. టైం అయిపోతుంది, కింద పడుతుంది, జాగ్రత్త, చేతిలో పట్టుకో ఫస్ట్. టైం అయిపోతుంది, లాస్ట్ సెకండ్స్ అయిపోయింది, టైం అయిపోయింది. సిక్స్ థౌజండ్, ఆరు వేలు మాత్రమే తీసినావు. నో, హైయెస్ట్ అయితే అక్కకే కంగ్రాచులేషన్, నైన్ థౌజండ్ రూపీస్.